Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
పోలీసుల విచారణకు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వివాదాస్పద వ్యాఖ్యలతో ఇటీవల రాజకీయం హీట్లోకి తెచ్చిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్తుతం పోలీసుల విచారణకు హాజరయ్యారు. ఈ ఘటనతో ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో కలకలం రేగింది. ఆయన్ని పోలీసులు విచారిస్తున్న విషయంపై ఇంకా పూర్తి వివరాలు వెలువడలేదు. కానీ విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇది ఒక తీవ్రతరమైన ఆరోపణలతో సంబంధం ఉన్న విచారణ అని తేలింది. ప్రసన్న కుమార్ రెడ్డి గత కొన్ని వారాలుగా పార్టీ లైన్కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తూ, సెటైర్లు వేస్తూ మీడియా లైన్లలో నిలుస్తూ ఉన్నారు. ఆయనపై తాజాగా వచ్చిన వ్యక్తిగత ఆరోపణల నేపథ్యంలో పోలీసులు విచారణకు పిలిపించినట్లు తెలిసింది. మీడియా ప్రశ్నలకు స్పందించకుండా ఆయన నేరుగా లోపలికి వెళ్లినట్టు మా ప్రతినిధి చెప్తున్నారు. ప్రస్తుతం పోలీస్ స్టేషన్ వెలుపల ఉన్నారు. ప్రస్తుతం పోలీసులు ప్రశ్నలు వేస్తున్న విషయం కన్ఫర్మ్ అయింది. గతంలో చేసిన వ్యాఖ్యల నేపథ్యమా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. భద్రతను బాగా పెంచారు. మీడియాను అనుమతించలేదు. ఇక ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్న ప్రశ్న, ఇది సాధారణ విచారణ లేక అంతకంటే డీప్ స్టోరీ ఉందా అనే దాని మీద విచారించాల్సి ఉంది. ఈ విచారణ వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయంటూ వైఎస్ఆర్సీపీ బలోపేత వర్గాల్లో చర్చ సాగుతోంది. ఇంతలో సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ ప్రసన్న కుమార్ రెడ్డి ట్రెండింగ్ లోకి వచ్చేసింది. వాయిస్ ఎత్తిన వాళ్లను పోలీసులు ఇంకా ప్రశ్నించడమేనా అంటుంటే మరికొంతమంది మాత్రం ఆయన స్వయంగా వివాదాలకు దారితీసే విధంగా ప్రవర్తించారని అంటున్నారు. ఇంకా అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ ఇది ఒక పాత కేసు రీఓపెన్ కావచ్చు, లేదా ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు ప్రజల్లో ఆందోళన కలిగించిందన్న ఆధారంగా కేసు నమోదు కావచ్చని సిఆర్పి వర్గాలు చెప్తున్నాయి. మరి దీనిపై పార్టీ అధిష్టానం ఏం స్పందిస్తోంది? ప్రసన్న కుమార్ రెడ్డి విచారణ తర్వాత మీడియా ముందు మాట్లాడతారా? వేచి చూడాల్సిందే. మరిన్ని విషయాలు ఎప్పుడైనా బయటపడచ్చు. మొత్తం రాష్ట్రం ఇప్పుడు ఈ లైవ్ ని వీక్షిస్తోంది. మొత్తం రాష్ట్రం ఇప్పుడు వారి స్టేట్మెంట్ కోసం ఎదురు చూస్తుంది.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ లైన్, కావలి.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.